నీ లోపల గాడ్లీనెస్ ఉంటే, దైవికత్వము నీ జీవితంలో నీ హృదయంలో ఉన్నట్లయితే, దివ్య లక్షణాలు దివ్య గుణగణాలు నీలో ఉన్నట్లయితే నీ ప్రవర్తన కూడా దైవికమైన ప్రవర్తనగానే ఉంటుంది తప్ప లోక సంబంధమైన ప్రవర్తనగా ఉండదు. కనుక దేవుడు మన త్రోవలను సరళం చేస్తున్నాడని వాగ్దానం చేస్తున్నాడు. హల్లెలూయా. మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీ బిడ్డల వివాహాల విషయాల్లో, మీ బిడ్డల ఉద్యోగాల విషయాల్లో, అలాగే మీ వ్యాపారంలో ఏ విషయంలో అయినా ఒకవేళ ఏం చేస్తున్నప్పటికీ ఏదో బ్లాక్ అయిపోతున్నట్లుగా, ఏదో స్టాప్ అయిపోతున్నట్లుగా మీకు అనిపిస్తున్నట్లయితే మీ త్రోవలను దేవుడు సరళం చేయాలంటే ఈ మూడు అంశాలు ఒక్కసారి స్వపరీక్ష చేసుకొని, నేను దేవుని మీద పరిపూర్ణంగా ఆధారపడుతున్నానా లేక నా స్వబుద్ధిని ఆధారము చేసుకుంటున్నానా? దేవుని యందు నమ్మిక ఉంచుతున్నానని అనుకుంటున్నాను, కానీ maybe I'm not doing it 100%. నమ్మిక ఉంచుతాం దేవుని మీద, కానీ అది ఒక లిమిట్ వరకే ఉంటుంది. కొంతమంది ఇంకా లిమిట్ దాటి దేవుని యందు నమ్మిక ఉంచరు. జాన్ వెస్లీ గారు చెప్తుంటారు కదా, ఒక వ్యక్తి అంట ఒక బ్రిడ్జ్ నుండి సడన్గా జారిపోతే ఒక చెట్టు కొమ్మ అతనికి దొరికిందంట. ఆ చెట్టు కొమ్మ ఏంటంటే ఆల్రెడీ ఇరిగిపోవడానికి రెడీగా ఉందంట. అప్పుడు దేవా అని గట్టిగా పిలవగానే దేవుడు వెంటనే ఆపదలో ఉండి ఎవరు పిలిచినా దేవుడు వింటారు, స్పందిస్తారు. దేవుడు ఉండి, ఏంటి నా కుమారుడా, what do you want, నీకేం కావాలి అని అడిగితే ఆ వ్యక్తి అన్నాడంట, నన్ను కాపాడు, నన్ను కాపాడు దేవా అని అడిగితే దేవుడు అన్నాడంట, నీ క్రింద నా చెయ్యి ఉంది, నువ్వు ఆ కొమ్మ విడిచిపెడితే నేను నిన్ను పట్టుకుంటానంటే ఆ వ్యక్తి అంటున్నాడంట, కొమ్మ మాత్రం నేను విడిచిపెట్టలేను. అంటే అర్థం ఏంటి? ఆ వ్యక్తికి నమ్మకము లేదన్నమాట. దేవుణ్ణి పిలిచాడంటే ఎంతో కొంత నమ్మకం ఉన్నట్లే. అలాగే ఉంటుంది మన పరిస్థితి కూడా. మందిరానికి వస్తున్నాం అంటే ఏంటి? ఎంతో కొంత నమ్మకం లేకపోతే రాము కదా, ఎంతో కొంత విశ్వాసం లేకపోతే, భక్తి లేకపోతే రాము. కానీ ఆ భక్తి, ఆ నమ్మిక పరిపూర్ణంగా చాలాసార్లు ఉండకపోవడం వలన అద్భుతాలు పొందుకోవడానికి తగిన నమ్మిక మనలో లేకపోవడం వలన అద్భుతాలు మనం పొందుకోలేకపోతున్నాం. కనుక ఈ రాత్రికాల సమయంలో దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు, మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకుంటే దేవుణ్ణి అడగగలిగిన మనసు ఉండాలి. ప్రభువా, నా ప్రవర్తన ఇంకెక్కడ నేను సరి చేసుకోవాలో నాకు చూపించు. కొన్నిసార్లు మనం ఈ ప్రపంచంలో నేనే పర్ఫెక్ట్ అన్నట్లుగా ఉంటుంది మన మరి ప్రవర్తన, మన బిహేవియర్ ఎలా ఉంటుందంటే నేను చాలా చాలా పర్ఫెక్ట్. ఎవ్వరం పర్ఫెక్ట్ కాదు, మనలో ఎవ్వరం పరిపూర్ణం కాదు, మనందరము మార్చుకోవాల్సినవి ఎన్నో ఉన్నాయి. అవి మనకు తెలుసు, మనకంటే బాగా దేవునికి తెలుసు. దేవా, నా ప్రవర్తనలో ఇంకెక్కడ నేను సరి చేసుకోవాలి, నా ఆలోచన విధానం ఇంకెక్కడ మార్చుకోవాలి, నా మాట తీరు నేను ఇంకెక్కడ మార్చుకోవాలి, నేను ఇతరులను ట్రీట్ చేసే విధానంలో నా ప్రవర్తనలో ఇంకే మార్పులు నీవు కోరుకుంటున్నావో నాకు తెలియచేయి అని దేవుని సన్నిధిలో అడిగినప్పుడు మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకున్నప్పుడు అప్పుడు మన త్రోవలు సరళం చేయం. నువ్వు ఏ పని పూనుకున్నా ఆ పనిలో దేవుడు మిమ్మల్ని ముందుకు తీసుకొని వెళ్తూనే ఉంటాడు. హల్లెలూయా. దేవుని మహాకృపను బట్టి ఒక సాక్ష్యం నేను చెప్పగలను. జాన్ వెస్లీ పరిచర్యలు, అంతర్జాతీయ పరిచర్యలు వివాహం అయిన తర్వాత, అంతకు ముందు వరకు యంగ్ హోలీ టీమ్గా ఉంటూ ఉండేది. అయితే వివాహం అయిన తర్వాత కేవలం యవనస్తులకు మాత్రమే పరిమితి కాకుండా జాన్ వెస్లీ ఇంటర్నేషనల్ మినిస్ట్రీస్గా మరి మనం స్టార్ట్ చేసి ఆ బ్యానర్ కింద పరిచర్యను కొనసాగిస్తున్నాం. Of course young holy team కింద యూత్ కాన్ఫరెన్సెస్ అలాంటివి మనం నిర్వహిస్తూనే ఉన్నాము. అయితే జాన్ వెస్లీ ఇంటర్నేషనల్ మినిస్ట్రీస్ అని మనం ఆ లేబుల్ కింద ప్రారంభం చేసిన తర్వాత చాలా గాస్పల్ క్రూసేడ్స్, అప్పటి వరకు దైవజనులు ఎవరన్నా పిలిస్తే వెళ్ళి వాక్యం చెప్పేవారు. అయితే ఎవరో పిలిస్తే వెళితే మరి వాక్యం చెప్పడానికి ప్రజలందరూ 7ంటికి వస్తే వాళ్ళు మైకు 9ంటికి, 9:30కి, 10 గంటలకు ఇచ్చేవారు. ఆ టైంలో మరి వాక్యం చెప్పాలంటే ప్రజలు అప్పటికే విసిగిపోయి ఉండేవారు. మేము వాక్యం కోసం వస్తే ఆ కార్యక్రమం ఈ కార్యక్రమం అని సమయం అంతా వ్యర్థం చేస్తున్నారని ప్రజలు కూడా చాలాసార్లు మరి కొన్ని పరిస్థితులు ఎదుర్కోవడం వల్ల దైవజనులు ఆలోచన చేశారు. ఏమనంటే మనమే స్వంతగా మన పరిచర్య ద్వారా మనమే ఖర్చులు భరించి మనమే ప్రయాసపడి మన టీంనే తీసుకొని వెళ్ళి అనేక ప్రాంతాలు మీటింగ్స్ పెట్టాలి, క్రూసైడ్స్ నిర్వహించాలి అనే ఆలోచన దేవుడిచ్చిన తర్వాత అది చాలా ధైర్యంతో చాలా తెగింపుతో కూడిన పని, లక్షలతో మాట. ఎందుకంటే ఒక్క ప్రాంతంలో మరి ఒక క్రూసైడ్ నిర్వహించాలంటే దాదాపు ఒక పెళ్లి చేసినంత ఖర్చు అవుతుంది. అలాంటి క్రూసైడ్స్కు మన టీం మెంబర్సే వెళ్ళి చాలా ప్రయాసపడి పోస్టర్ వర్క్ చేస్తూ ఉండేవారు, పాంప్లెట్స్ పంచుతూ ఉండేవాళ్ళం, మన టీవీ కార్యక్రమంలో యాడ్స్ వేస్తూ ఉండేవారు. అయితే దేవుని మహాకృపను బట్టి ఒక సాక్ష్యం నేను చెప్పగలను. ఏ ప్రాంతంలో మనం అడుగు పెట్టినా, ఏ ప్రాంతంలో మీటింగ్ పెట్టినా ఎక్కడ కూడా మనం అరేంజ్మెంట్స్ చేసి ప్రజలు రాలేదని ఏ రోజు కూడా దేవుడు అటువంటి స్థితిలో మన పరిచర్యను ఉంచలేదు. మనం ఎంత ప్రయాస పడ్డామో ప్రయాసకు మించే దేవుడు ఆత్మలను ఎలా తీసుకొచ్చేవాడు మనకే తెలియదండి. ఏ రోజు కూడా ఒక్క ఆటో పెట్టి కూడా మనం ప్రజలను తరలించిన దాఖలాలు లేనే లేవు. ప్రజలే స్వచ్ఛందంగా తామే ఖర్చులు పెట్టుకొని ఆటోలు కట్టించుకొని లారీస్ కట్టించుకొని మరి వారికి వారే తెలుసుకొని స్వచ్ఛమైన వాక్యం దైవజనులు ప్రకటిస్తున్నారని వస్తూ ఉన్నప్పుడు అనిపించేది, దైవజనుడు ఏ కార్యం తలపెట్టినా నేను ప్రత్యక్ష సాక్షిని, ఆ కార్యాన్ని దేవుడు త్రోవలు సరళం చేస్తూనే వచ్చాడు. కానీ ఈ రోజు వరకు తలపెట్టిన ఏ కార్యంలో కూడా దేవుడు ఒక అడ్డును కానీ ఆటంకాన్ని మమ్మల్ని చూడనివ్వలేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నీ ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారాన్ని ఒప్పుకుంటే నీ ప్రయత్నము అది పరిచర్యలో ఉండొచ్చు, నీ వ్యక్తిగత జీవితంలో ఉండొచ్చు, నీ వ్యాపారంలో ఉండొచ్చు, నీ ఉద్యోగంలో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, నీ త్రోవలను దేవుడే సరళం చేయిస్తాడు. హల్లెలూయా. కనుక ఈ మూడు షరతులు మన జీవితంలో పాటించినట్లయితే దేవుడు అన్ని విషయాల్లో మనకు జయ జీవితాన్ని దయచేస్తాడు. కనుక మన త్రోవలు సరళం చేయబడ్డానికి దేవుడు తన సమృద్ధి అయిన కృపను మనకు అనుగ్రహించునుగాక.